కృష్ణా జిల్లా మొదటి జతగా, రెండవ జతగా శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ టౌన్ సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత వీరనరసింహారెడ్డి జూనియర్ గాంధీ వారి రెండవ నెంబర్గా, మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గౌరవ సర్పంచ్ చౌటపల్లి గ్రామ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా అడ్డు కమ్మాయి శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా దుబ్బన్న ఆదికేశవరెడ్డి మూడవ జతగా, నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ చుండూరు మండలం బాపట్ల జిల్లా నరసింహాలయ నాలుగవ జతగా, ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు భైరవ భైరవ దీపం ఐదవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలండి. ఈ యొక్క ప్రదర్శన జాక్పాట్ విభాగం ప్రదర్శన కంటిన్యూగా ఉంటుంది. మొదటి జత వారు సిద్ధం చేసుకుని రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. గౌరవ జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ వారి జత సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయకూడదు.